హే హాయ్ హలో నమస్తే, నేను మీ Honda virudu. మనమైతే తిరుపతికి అయితే వచ్చేసినాం. ఈ తిరుపతిలో ఇక్కడ టోల్ ప్లాజా కాడ అయితే మన బండి అయితే అన్ని చెకింగ్ చేసుకొని పైకి అయితే వచ్చేసినాము. టోల్ ప్లాజా అయితే దాటేసినాం. ఇక చూడండి పైన చుట్టూ ఎట్లయితే కొండలు అయితే ఉన్నాయో, ఈ కొండలు ఎట్లా కనపడుతున్నాయో, విపరీతంగా ఉన్నాయి కొండలు అయితే. ఈ కొండల మీదకి వెళ్ళి ఘాట్ సెక్షన్లోకి వెళ్ళి మన బండి వేసుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం బండి వేసుకొని కొండపైకి వెళ్ళాక అక్కడ దర్శనం దర్శనం అనేది చేసుకోవాలి. పైకి అయితే వచ్చేసిన మన బండి ఒక సైడ్ పార్క్ చేసేసుకొని గుండు చేయించుకొని ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక ఇక చూడండి దర్శనం లైన్లో అయితే ఎట్లున్నారో, ఘోరంగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి మెల్లగా తీసుకొచ్చి రూమ్లో అయితే వారేసారు, లాక్లు వేసేసారు, అటు ఇటు లాక్లు వేసేసారు. రూమ్ అంతా జనం ఇక మొత్తం ఘోరంగా అయితే ఘోరంగా ఉన్నారు. ఆ లైన్లో మస్తు టార్చర్ అయింది. ఒక నాలుగైదు గంటల తర్వాత రూమ్లోకి అయితే వచ్చేసినాం. ఇక మరీ చాలట్లేదని మరో కొంతమందిని అయితే మళ్ళీ రూమ్లో యాడ్ చేసేసారు. యాక్చువల్గా సిగ్నల్ ఇచ్చినట్టున్నారు, అందరూ అయితే పోదానికి రెడీ అవుతారు. ఇక మనం కూడా బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడికి వెళ్ళి ఇక ఇది పోయినాక దర్శనం అని మేము అనుకున్నాం. కాకపోతే ఇక్కడికి వెళ్ళి వేరే హాల్ అయితే పడగొట్టేసారు. ఈ హాల్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక హాల్లోకి వెళ్ళే ముందు మన దగ్గర ఉన్న లగేజ్, మొబైల్స్ అన్నీ రికవర్ చేసుకొని మనకి కింద ఇస్తారట. ఇక బయటకు అయితే దర్శనం చేసుకున్న తర్వాత ఫోటో అయితే తీసుకున్నా. ఇక అక్కడ గోల్డెన్ కలర్లో కనబడుతుంది చూడు, అందులోనే స్వామివారు అయితే ఉంటారు. Bye friends.